Welcome to Bharathi's world. నమస్తే అండి.
వేద ఆయతనవాన్ భవతి ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో వా ఆయతనం వేద ఆయతనం.
మంగళవారం రోజు సామూహిక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నారు. అందులో మేము కూడా భాగస్వాములైనందుకు ఎంతో సంతోషంగా ఉంది, కన్నుల విందుగా ఉంది. స్వామివారికి తలంబ్రాలు కలుపుతున్నారు ముత్తైదువులందరూ కలిసి. ఈరోజే కల్యాణం ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజు ఈ కల్యాణం జరుపుతారు. దీనిని ఆడి కృత్తిక అని కూడా అంటారు. ఈ రోజున శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కల్యాణం జరిపించుకుంటే సకల దోషాలు పోయి అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి.
ఉంది సుమారు
ముందుగా గణపతి పూజ చేస్తున్నారు.
నీరాజ సాయి నామధేయస్య సౌమ్య నామధేయస్యాః సహకుటుంబానాం పాలవల్లి గోత్రోద్భవస్య శేషగిరి కోటిరత్నం నామధేయస్యాః
ఈ కల్యాణం జరిపించడం వలన వివాహం ఆలస్యమైన వారికి వంశాభివృద్ధి కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే అనుకున్నవి జరుగుతాయని నమ్ముతారు.
యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిజం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
సూర్యాదీనాం
నవానాం గ్రహాణామానుకూల్య ఫలసిద్ధిరస్తు.
గ్రహదోషాల కారణంగా, కర్మ ఫలితాల కారణంగా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నా కానీ కుజునికి అధిపతి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే ఈ దోషాలు పోగొట్టవచ్చు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మన పూర్వజన్మల కర్మ ఫలితంగా వచ్చినా కూడా అనుభవించాల్సిందే. కానీ మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే సకల దోషాలు పోయి తప్పక విముక్తి కలుగుతుంది.
అమ్మవారు
సకల దేవతలందరూ వేదికను అలంకరించంగా అంగరంగ వైభవంగా వేద పండితులతో మేళతాళాలతో స్వామివారకు వస్త్రాలు కన్నుల పండుగగా స్వామివారికి అలంకరిస్తున్నారు. చూసి తరించండి.
దక్షిణే ప్రజాపతయే కన్యాం తేనామృతత్వమస్యాం మయో దాత్రే మయో మహ్యమస్తు ప్రతిగ్రహీత్రే క ఇదం కస్మా అదాత్ కామః కామాయ కామో దాతా కామః ప్రతిగ్రహీత కామగో సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషా తే కామదక్షిణా ఉత్తానస్వాంగీర
స్వామివారి చేతుల మీదుగా సిగ్గుపడుతూ ఉన్న వల్లి దేవసేన అమ్మవార్లకు జీలకర్ర బెల్లం అందిస్తున్నారు.
ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయో ఇహైవైధిమా విదధిష్ఠాః పర్వత ఇవావిశాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువ
అమ్మవారి తాళిబొట్లకు పూజ చేస్తున్నారు. వీడియో మధ్యలో చెబుతున్నందుకు సారీ అండి. ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చుతుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. స్వామివారి కల్యాణం చూసి తరించారని, మనస్ఫూర్తిగా తిలకించారని, కన్నుల విందుగా చూశారని మీకు మీ కుటుంబ సభ్యులందరికీ స్వామివారి ఆశీర్వాదం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తాళిబొట్లు పూజ తర్వాత స్వామివార్లకు తాళిబొట్టు ధారణ తలంబ్రాలు పోస్తారు.
శతం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. అస్మిన్ శుభముహూర్తకాలే సూర్య.
ఒక్క నిమిషం ఉండండి. సాయి.